హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సో వ్లాగ్ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నైనికాకి ఇంకొక టూ డేస్లో స్కూల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో బుక్స్ అవన్నీ కూడా రిపోర్ట్ కార్డు, పీటీఎం అదంతా కూడా అయినప్పుడే ఇంకా బుక్స్ అవన్నీ కూడా తీసేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే ఈ బుక్స్ అన్నిటికీ కూడా కవర్ అదంతా కూడా వేసి స్టిక్కర్స్ అంటించి రెడీ చేసి పెట్టాలన్నమాట. సో చాలా చాలా బుక్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా అట్టలు వేసేటప్పటికి ఎంత టైం అయితే పడుతుందో ఇంకా తలుచుకుంటేనే భయం వేసేస్తూ ఉన్నది. సో ఇంక ఈ రోజు అయితే ప్రస్తుతం వంట అదంతా కూడా పెట్టుకోలేదండి. So already left over curries అవన్నీ కూడా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే కదా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసాము. ఇప్పుడు బుక్స్ అన్నిటికీ కూడా కవర్ వేద్దామని చెప్పి కూర్చున్నాను. సో ఇంకా వంట పని ఏదే లేదు కాబట్టి నాకు తెలిసి ఒక టూ అవర్స్ అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ మరి బుక్స్కి కవర్స్ వేయడమే సరిపోతుంది అనుకుంటా. ఇంకా లంచ్ తినేటప్పుడు ఫ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ ఓవర్ కర్రీస్ అవన్నీ కూడా తీసేసి వేడి చేసేసుకొని తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం ఈ పూటకైతే. సో నిన్న అయితే నైనిక స్కేటింగ్ క్లాస్ నుంచి మేము డీమార్ట్కి వెళ్ళామండి. నైనికాకి ఏంటంటే ముందుసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. అప్పుడేమో లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా సెట్ అవ్వలేదు, లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అలాంటివన్నీ కూడాని. సో ఇంకా వాల్యూ జోన్లో కూడా వెళ్ళి చూసాం, అక్కడ కూడా సెట్ అవ్వలేదు. సో ఇంకా స్కూల్ కూడా ఇంకొక టూ డేస్లో రీఓపెనింగ్ అయిపోతుంది కదా అని చెప్పి నిన్న స్కేటింగ్ క్లాస్ నుంచి డీమార్ట్కి అయితే వెళ్ళాం అనమాట. కుషాయి కూడా డీమార్ట్కి, అది దగ్గర కాబట్టి. సో ఇంకా వెళ్తే ఇంకా కొన్ని కావాల్సిన థింగ్స్ అవన్నీ కూడా డీమార్ట్లో అయితే పర్చేస్ చేసేసాము. సో అందులో ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే స్నాక్స్ బాక్స్ అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదైతే ప్లాస్టిక్ మెటీరియలే, బీపీఎఫ్ ఫ్రీ అని ఉన్నదన్నమాట. కాస్ట్ అయితే థర్టీ నైన్ రూపీస్ అండి కాస్ట్. బాగుంది. ఇందులో కూడా మగ పిల్లలకి, ఆడపిల్లలకి వాళ్ళకి ఇష్టం ఉండేటట్టు ఇలాగా స్టిక్కర్స్, ఎలిసా, ఆనా, ఫ్రోజన్ థీమ్, అలాంటి బార్బీ థీమ్ అలాంటి వాటిల్లో ఇలా బాక్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో నైనికాకి ఈ బాక్స్ అదంతా కూడా నచ్చి ఇదైతే తీసుకున్నాను. కాస్ట్ అయితే థర్టీ నైన్ రూపీస్ అనమాట. సో ఇదైతే ఓపెన్ చేసేటప్పటికి ఇలా అయితే ఉన్నదండి. సో దీనికైతే మనకి స్పూన్ కూడా ఇచ్చారు. అండ్ ఇలా బాక్స్ టూ పార్టీషన్స్ కిందనైతే వచ్చినాయి. సో ఈ పార్టీషన్ కూడా ఓపెన్ చేస్తే ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అలాంటివన్నీ కూడా వేసుకోవడానికి బాగుంటుంది. ఇందులో ఫ్రూ ఫ్రూట్స్ లైక్ ఏమన్నా స్నాక్స్ కారాన్వి ఏమన్నా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. మళ్ళీ ఇలా బాక్స్ అదంతా కూడా క్లోజ్ చేసేసుకోవచ్చు. దీనికి స్పూన్ కూడా ఇచ్చాడనమాట.
ఎక్కువ రోజులు రాకపోయినా సరే పర్వాలేదు, కాస్ట్ అదంతా కూడా తక్కువగానే ఉంది కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను బాక్స్. అండ్ దాని తర్వాత లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే డిమార్ట్లో అయితే ఇవి లేవు, సో ఇప్పుడైతే ఉన్నాయి కాబట్టి తీసేసుకున్నాను. స్నాక్స్ అవన్నీ కూడా వేడి వేడి ఏం పెట్టం కదా, సో అన్నీ కూడా డ్రై ఐటమ్స్, అది కూడా మనకి నార్మల్గా ఉండేవే వేస్తాం కదా, వేడి వేడి వేస్తే ప్లాస్టిక్ మంచిది కాదు కానీ నార్మల్వే కాబట్టి ఇదైతే తీసేసుకున్నాను. అండ్ దాని తర్వాత లంచ్ బాక్స్ అయితే తీసుకున్నానండి. సో ఇదన్నమాట. సో నైన్కి అది లాస్ట్ ఇయర్ ఒక స్టీల్ లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. స్నాక్స్ బాక్స్ అయితే త్రీ ఇయర్స్ నుంచి, అంటే U K G first class second class three years snacks box అయితే అదే యూజ్ చేసింది. అది ఇప్పటికీ బాగానే ఉన్నది కానీ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా అదైతే నేను తీసేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇంకా స్నాక్స్ బాక్స్ అయితే ప్రస్తుతానికి ఇదైతే తీసుకున్నాను. అండ్ అది స్నాక్స్ బాక్స్ అయితే ఐకియాలో తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంది. త్రీ ఇయర్స్ వాడాను అంటే డైలీ మీరు అర్థం చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ అయితే లాస్ట్ ఇయర్ స్టీల్ తీసుకున్నాను కానీ ఇప్పటికే అది బాగానే ఉన్నది. సో ఇంకొక లంచ్ బాక్స్ తీసుకున్నాను అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే రెండు బాక్సెస్ కిందనైతే వస్తాయండి. కాస్ట్ అయితే four hundred and forty nine rupees అయితే ఉన్నది డిమార్ట్ ప్రైస్. మామూలుగా దీని మీద ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీయో ఫైవ్ సెవెంటీయో ఎంతో ఉన్నదన్నమాట. డిమార్ట్ ప్రైస్ కాబట్టి four hundred and forty nine రూపీస్కి అయితే వచ్చింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా స్టీల్ లంచ్ బాక్సే. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. నైన్కాకి ఈ బేబీ పింక్ కలర్ కావాలి అంటే సరే అని చెప్పి ఈ కలర్లో అయితే తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఇలా ఓపెన్ చేసుకునేది అనమాట. సో లోపల స్టీల్ బాక్స్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. దీనిపైన మూత అలాంటివి ఏం లేవన్నమాట. అండ్ దీనిపై దీని ఇది ఓపెన్ చేస్తే కూడా ఇలా ఒక పెద్ద బాక్స్ అయితే ఉన్నది. సో ఒక దాంట్లో కర్రీ, ఇంకో దాంట్లో కర్డ్ రైస్ అవి పెట్టడానికి కూడా బాగుంటుంది. బట్ నైన్కాకి ఏంటంటే ఇలా కాకుండా ఓన్లీ ఈ ఒక్క బాక్స్కే ఈ మూత అదంతా కూడా అటాచ్ చేసి ఇలాగ ఓన్లీ ఒక కర్రీ బాక్సే పెట్టేమన్నది. సో కర్డ్ రైస్ ఏమన్నా సరే పెట్టేటప్పుడు అది ఇది పెట్టు మమ్మీ అని చెప్పేసి అన్నదనమాట. సో ప్రస్తుతానికి బాక్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అదంతా కూడా బాగుందండి. అండ్ లాకింగ్ కూడా చాలా బాగుంది, ఎయిర్ టైట్ లానే ఉన్నదనమాట. అసలు ఎక్కడ లీక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఏమి ఉండదు. నైన్కాకి ఓపెన్ చేసుకోవడం కష్టమేమో ఇలాంటివి అని చెప్పేసి ఇంకా అక్కడ డిమార్ట్లోనే ఓపెన్ చేయమని అడిగాను అనమాట. సో ఓపెన్ చేయగలిగింది, సరే అని చెప్పేసి ఇదైతే తీసేసుకున్నాను. చాలా బాగుంది. ఇందులో కూడా blue colour, green colour options అయితే ఉన్నాయి. తనకి ఇది నచ్చింది కాబట్టి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. సో కాస్ట్ అయితే four hundred and forty nine rupees అనమాట అది. అండ్ డిమార్ట్లో అయితే లంచ్కి స్నాక్స్ బాక్స్కి పెట్టుకోవడానికి బ్యాగ్ అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల ఇలాగైతే ఉంటుంది అనమాట లేయర్ అదంతా కూడా చూస్తున్నారు కదా. అండ్ దీనికి ఫ్రంట్ బ్యాక్ ఏమి జిప్స్ లేవు, ఓన్లీ సింగిల్ జిప్పే. బాక్స్ అదంతా కూడా పెట్టేసుకోవచ్చు. వాటర్ బాటిల్ అయితే స్కూల్ బ్యాకే పెట్టుకుంటుంది. సో బాగుందన్నమాట. కాస్ట్ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ నాకు ఇదైతే బాగా నచ్చి ఇదైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇది వాల్యూ జోన్లోనో డిమార్ట్లోనో తీసుకున్నానండి, బట్ నాకైతే ఐడియా లేదు కానీ ఇది బీపీఏ ఫ్రీ అని అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. నైన్కా స్కూల్ బ్యాగ్ కూడా ఈ లావెండర్ అండ్ బేబీ పింక్ కాంబినేషనే, అందు గురించి అని చెప్పి ఈ కలర్ మ్యాచింగ్గా ఉంటుంది కదా అని చెప్పి బాటిల్ అయితే తీసుకున్నాను. లాక్ సిస్టమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కిందకి దించి ఇంకా చూస్తున్నారా, ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇది పైన పెట్టేసుకుని నొక్కితే ఇంక ఓపెన్ అవ్వదు. మళ్ళీ ఇది కిందకి దించి ఇది నొక్కితే ఓపెన్ అవుతుంది. బాగుంది ఇది కూడాని. సో కొత్తది, ఇంకా స్కూల్ ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, సో ఇవన్నీ కూడా ఇంకా పట్టుకుని వెళ్తుంది అనమాట. సో దీని యొక్క కాస్ట్ కూడా ఇది డీమార్ట్లోనే తీసుకున్నానండి, three hundred and forty nine rupees అనమాట. స్కూల్ బ్యాగ్ కూడా చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా, స్కూల్ బ్యాగ్ కూడా ఇలాగా lavender and baby pink combination ఇదంతా కూడాని. సో అందు గురించి అని చెప్పి మ్యాచింగ్లో కూడా ఈ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. స్కూల్ బ్యాగ్ అయితే వాల్యూ జోన్లో అయితే తీసుకున్నానండి, ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. అండ్ డీమార్ట్లో అయితే ఈ నాప్కిన్స్ అయితే తీసుకున్నాను, చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి, వెల్వెట్ నాప్కిన్స్ అనమాట. ఆల్రెడీ రెండు ఉన్నాయి. సో వెళ్ళాను కదా, ఇంకా లంచ్ బాక్స్కి వాటికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకో రెండు నాప్కిన్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ నాప్కిన్ అయితే ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. డార్క్ కలర్స్ తీసుకుంటాను, లైట్ కలర్స్ తీసుకున్నాను అనుకోండి ఏమన్నా కర్రీస్ అలాంటివి ఏమన్నా సరే ఒలిగినా సరే డాగులు డాగుల్లా అయితే ఉండిపోతాయి కదా అని చెప్పి డార్క్ కలర్సే తీసుకున్నాను అనమాట. సో ఇదైతే కొంచెం యాష్ కలర్లో అయితే ఉంటుంది అండ్ ఇదైతే బ్రిక్ కలర్లో అయితే ఉంటుంది. Each napkin fifty nine rupees అనమాట. చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నది. మన కిచెన్ టవల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఫేస్ వాష్ చేసిన తర్వాత కూడా తుడుచుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నది మెటీరియల్. అండ్ దాని తర్వాత ఇంకా అక్కడైతే నైనిక వాళ్ళకి ఈ ఇయర్ నుంచి స్కూల్లో లైక్ పెన్సిల్ బాక్సెస్ అలాంటివన్నీ తెచ్చుకోవద్దని చెప్పేసి అన్నారు వాళ్ళ మేడం, పెన్సిల్ పౌచెసే తెచ్చుకోండి అని. సో అందు గురించి అని చెప్పి డిమార్ట్లో పౌచెస్ అవన్నీ కూడా చూసాం, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువగా అయితే అనిపించిందండి నాకు. ఆ కాస్ట్కి ఆ క్వాలిటీకి అంత మంచిగా అయితే అనిపించలేదు. One fifty, two hundred, one seventy అలా కూడా ఉన్నాయి పౌచెస్. సో ఇంకా అక్కడైతే తీసుకోలేదు, ఎక్కువ కలెక్షన్ కూడా లేదనమాట. నేను కుషాయి కూడా డిమార్ట్కి అయితే వెళ్ళాను, అక్కడ కలెక్షన్ లేదని చెప్పేసి సరే స్టేషనరీలో నాకు కొన్ని థింగ్స్ కావాలి అని చెప్పి స్టేషనరీలో ఒకవేళ మంచి ఉంటే స్టేషనరీలో తీసుకుందాం అని చెప్పేసి వస్తున్న దారిలో మా ఇంటి దగ్గరే స్టేషనరీ షాప్లో ఈ యొక్క పౌచ్ అయితే తీసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆ స్కూల్ బ్యాగ్ పౌచ్ కూడా మ్యాచింగ్ నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను అనమాట. సో ఈ పౌచ్ క్వాలిటీ బాగుంది అండ్ రేట్ కూడా రీజనబుల్లేనండి. యాక్చువల్లీ దీని మీద ప్రైస్ వన్ టెన్ రూపీస్ అయితే వాళ్ళు చెప్పారు, బట్ మాకైతే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారండి. డిమార్ట్లో దీనికన్నా కొంచెం క్వాలిటీ అదంతా కూడా లోలోనే ఉన్నది, కానీ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా అయితే ఉన్నది. సో ఎక్కువ ఆప్షన్స్ లేవు కాబట్టి ఇంక మేము తీసుకోలేదు. సో ఇదన్నమాట పౌచ్, అదంతా కూడా యూనికార్న్ పౌచ్ బాగుంది కూడాని. సో ఇది మిడిల్లో సింగిల్ జిప్ అయితే ఉంటుందండి. మనకి ఇలా బుషీగా ఉండడం గురించి అని చెప్పి ఫోమ్ అయితే ఇచ్చారు.
ఇది పెన్సిల్స్ అవన్నీ కూడా పెట్టిన తర్వాత తీసేస్తాను. అండ్ ఫ్రంట్ ఇంకో జిప్ అయితే ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. స్టేషనరీ షాప్లో అయితే తీసుకున్నాను. లక్కీగా బ్యాగ్ కూడా మ్యాచింగ్ అయితే అయిపోయింది. అండ్ స్టేషనరీ షాప్లో కూడా ఈ బుక్స్కి ఉంటాయి కదా రోల్స్, అదే కవర్ వేసేవి, అదైతే ఈసారి బ్రౌన్ కలర్ అయితే తీసుకున్నానండి. త్రీ ఇయర్స్ నుంచి ఆరెంజ్ కలరే ఇంకా వేస్తూ ఉన్నాను. బట్ ఈ ఇయర్ ఏంటంటే బ్రౌన్ కలర్ తీసుకుందాం అని చెప్పి బ్రౌన్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. సో అది నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ కావాలంటే అవన్నీ కూడా ఇంకా తీసేసుకున్నాను. అంటే లైక్ స్టాప్లర్ పిన్స్, మార్కర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఆల్రెడీ పెన్సిల్స్ అవన్నీ కూడా ఎక్స్ట్రా నేను ముందే తీసేసుకున్నాను. అన్నీ కూడా ఇంకా తీసుకోవడం అయితే అయిపోయింది అనమాట. అండ్ ఇంకా స్కూల్ షూస్ అవన్నీ కూడా బ్యాలెన్స్ అయితే ఉన్నది, అవన్నీ కూడా ఈరోజు వెళ్ళినప్పుడు అయితే తీసేసుకోవాలి. సో అదనమాట. ఇప్పుడైతే నాకు ముందు ఉండే టాస్క్ ఏంటంటే ఈ బుక్స్ అన్నిటికీ కూడా కవర్ అదంతా కూడా వెయ్యాలి. సో చాలా చాలా ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది నాకు తెలుసు. ఒక two and half hours three hours అయితే దీనికే ఇంకా డెడికేట్ అయితే చేసేయాలన్నమాట. అండ్ అది సో ఇంకా నిన్న నైట్ అయితే నాకు ఫుల్గా ఇంకా హెడ్ యాక్ నెక్ పెయిన్ అనమాట. సో ఇంకా ఫుల్గా తలకి నవరత్న ఆయిల్ అదంతా కూడా రాసేసుకుని ఇంకా హ్యాపీగా ఇంకా పడుకున్నానండి. అండ్ మా హస్బెండ్ కూడా కొంచెం నెక్కకి మసాజ్ అదంతా కూడా చేశారు నిన్న నైట్. అప్పుడు చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యింది, కొంచెం పెయిన్ కూడా తగ్గింది, ఇంకా పడుకున్నాను. సో ఇంకా ఇప్పుడు బుక్స్ అన్నిటికీ కూడా కవర్ వేయాలి, పెయిన్ రాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే పని అదంతా కూడా పక్క అయితే వెళ్ళిపోతుంది. సో ముందు అర్జెంటుగా బుక్స్ అయితే కవర్ అదంతా కూడా వేసేయాలి. సో మీ పిల్లలందరికీ కూడా స్కూల్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయా? సో చాలా మందికి కూడా స్కూల్స్ అవన్నీ కూడా ఉంటాయి. చాలా మంది పేరెంట్స్ కూడా ఇప్పుడు నేను చేస్తున్న పనులే చేస్తూ ఉంటూ ఉంటారు కదా. ఈ పిల్లలు స్కూల్ షాపింగ్ అదంతా కూడా అయిపోయిందండి. ఒకవేళ చేయకపోతే డిమార్ట్ లో కూడా చూడండి, అండ్ వాల్యూ జోన్ కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడనే కాదు బయట కూడా చాలా చాలా ప్లేసెస్ లో ఇప్పుడు ఎగ్జామినేషన్స్ కంప్లీట్ అయిపోయి స్కూల్ కూడా రీఓపెనింగ్ అయిపోయే టైం కాబట్టి చాలా స్టేషనరీ స్టఫ్ కానీ లేదంటే స్కూల్ సంబంధించిన స్టఫ్ కానీ అన్నీ కూడా చక్కగా అయితే అమ్ముతూ ఉన్నారు. సో అదనమాట. సో ఇప్పుడైతే కవర్స్ అవన్నీ కూడా వేసేద్దాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.
So ఇవేనండి మొత్తానికి నైనిక కొత్త క్లాస్కి వెళ్ళబోతుంది, తీసుకున్న కొత్త థింగ్స్ అవన్నీ కూడా అన్నీ కూడా షేర్ చేసేసాను కదా. బ్యాగ్ అయితే నేను త్రీ ఇయర్స్ అయితే వాడానండి. పీపీ టూలో ఉండేటప్పుడు అయితే కొన్నాను. మళ్ళీ ఇప్పుడు తను థర్డ్ క్లాస్కి అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇంకో కొత్త బ్యాగ్ అయితే తీసుకున్నాను. లక్కీగా బ్యాగ్కి మ్యాచింగ్ పెన్సిల్ పౌచ్ కూడా దొరికేసిందండి స్టేషనరీ షాప్లోని. అండ్ ఇంక ఇక్కడ అయితే బుక్స్కి కవర్ అవన్నీ కూడా వేసేయడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఆరెంజ్ కలర్ కవర్స్ ఉంటాయి కదా, అవే తీసుకుంటూ ఉంటాను. బట్ ఈసారి కొంచెం చేంజ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బ్రౌన్ కలర్ షీట్తో ఉండే కవర్స్ అవన్నీ కూడా తీసుకున్నానండి. నాకైతే ట్రాన్స్పరెంట్ కవర్స్ అవన్నీ కూడా ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి కదా, అవి వేద్దామని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉన్నాను. కానీ బట్ స్కూల్లో అయితే అలౌ చేయరు, ఇలాంటి కవర్సే అలౌ చేస్తారనమాట. సో అందు గురించి అని చెప్పి ఈ కవర్స్లోనే కలర్ అనేది చేంజ్ చేశాను. సో ఇంక నాకు నియర్లీ అయితే ఒక త్రీ అవర్స్ టైం అయితే పట్టేసిందండి. చిన్నప్పుడైతే మాకు కూడా మమ్మీ వాళ్ళు వేసేవారు. ఇంకొంచెం ఎదిగిన తర్వాత లైక్ ఫిఫ్త్ సిక్స్త్ ఆ టైంలో ఇంకా నేను, మా సిస్టర్, మా పక్కింటి ఆంటీ వాళ్ళ పిల్లలు అందరం కూడా కలిపి ఇలాగ సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్ కొత్త బుక్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు కదా, అందరం కలిసి బుక్స్కి అన్నిటికీ కూడా కవర్స్ వేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సో ఇంక ఇక్కడైతే నాకు కూడా నాయనగా హెల్ప్ చేసేస్తాను హెల్ప్ చేసేస్తాను అని అంటూనే ఉన్నదండి నేను వేసేటప్పుడు. బట్ ఇవన్నీ కూడా కొత్త బుక్స్ కదండి, వద్దు ఇంకా నేను వేసేస్తాను అని చెప్పేసి ఇంకా అంటూ ఉన్నాను అనమాట. మమ్మీ ఎలాగన్నా సరే పోనీ కవర్స్ వేయను కానీ స్టిక్కర్స్ అన్నా సరే అంటిస్తాను అని చెప్పేసి అన్నది. సర్లే అది ఎంతగానో ఆశపడుతుంది కదా అని చెప్పేసి మొత్తానికి నేను బుక్స్ అన్నిటికి కూడా కవర్స్ వేసేసిన తర్వాత ఇంకా స్టిక్కర్స్ అవన్నీ కూడా ఇంకా తనతోనైతే అంటిస్తున్నాను. సో ఇలా నేను ఏదన్నా పని చేశాను అనుకోండి, నయనకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట. పక్క నుంచి నన్ను చూస్తూ పని అదంతా కూడా చేయడం అనేది. ఈ పనులనే కాదండి, ఈవెన్ కిచెన్లో ఉండేటప్పుడైనా సరే, లేదంటే కిచెన్లో నేను గిన్నెలు వాషింగ్ చేస్తునేటప్పుడైనా సరే, ఏ పనైనా సరే నేను చేస్తునేటప్పుడు చూసి చేయడం అయితే తనకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంక మొత్తానికి ఇంకా అలా తనకి బుక్స్ అన్నిటికీ కూడా ఇలాగ స్టిక్కర్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటే అలా అంటించేస్తూ ఉన్నది. సో టైం అయితే వన్ ఫిఫ్టీన్ అయితే అయ్యిందండి. దగ్గర దగ్గర నాకు త్రీ అవర్స్ అయితే టైం అదంతా కూడా పట్టేసింది. సో ఇంకా నాకేంటంటే ఒక పిచ్చి, నాకు నేనే వేసుకోవాలి, ఏ పనన్నా సరే నేనే చెయ్యాలి అన్నట్టు ఉంటాను. మా హస్బెండ్ వేస్తానన్నారు కానీ, హెల్ప్ చేస్తానన్నారు కానీ, బట్ ఇంక వద్దన్నాను, ఇంకా నేనే వేసాను అనమాట అన్నిటికీ కూడా కవర్స్. ముందు రోజు నైట్ కూడా కొంచెం హెడ్ యాక్, నెక్ పెయిన్ అవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇంకా ఆయన అయితే వద్దులే, ఇంకా అంతసేపు నెక్ బెండింగ్ పొజిషన్లో ఉండి చేయాలన్నా సరే కష్టం కదా, నేను హెల్ప్ చేస్తానన్నా సరే, ఇంకా నాకెందుకో నాకు నేను వేస్తేనే ఆ సాటిస్ఫాక్షను. ఇంకా నయనక పెద్దదైతే ఇంకా అప్పుడు చూడాలి. ఇంకా మొత్తాన్ని అన్నిటికీ కూడా కవర్స్ వేసేసాను. అలాగే ఇంకా నయనక అయితే స్టిక్కర్స్ అవన్నీ కూడా అంటించేసిందండి. ఎవ్రీ ఇయర్ ఈ స్టిక్కర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇలాంటి స్టిక్కర్స్ కూడా మన పిల్లల ఫొటోస్తో ఉండేవి కూడా కస్టమైజేషన్ అయితే చేస్తున్నారు ఆన్లైన్లో. కొన్ని రీల్స్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను. అండ్ దాని తర్వాత ఇంకా ఈవినింగ్ నైన్కి స్కేటింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత షూస్ కొనడానికి అని చెప్పి వచ్చాము.
నానే కాలే కాలంత కాలంత పెట్టారు?
నువ్వు పెట్టినాయని వంద అది
వన్ వన్కి టూకి మిడిల్లో ఉంది.
వన్ టూ
యాక్చువల్లీ షాప్కి రావడం కంటే ముందే ఇంకో షాప్కి అయితే వెళ్ళామండి. బట్ అక్కడైతే కలెక్షన్ ఎక్కువగా అయితే లేవు. ఇంకా కొన్ని రోజుల్లో వస్తుందని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా నైన్కా స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకులే ఇంకా వేరే షాప్స్ చూద్దామని చెప్పేసి ఇంకా ఈ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్ అయితే హైదరాబాద్ ఈసీఎల్ నుంచి ఏసరావు నగర్కి వెళ్తున్న దారిలోనే రోడ్డు సైడే ఉంటుందండి. సో ఇంకా ఈ షాప్లో కూడా కలెక్షన్ అదంతా కూడా బాగుంటుంది. మేము ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువగా అయితే ఇలా షూస్ గురించే వస్తూ ఉంటాం అనమాట. నైన్కా చెప్పల్స్ వాటి గురించి వస్తూ ఉంటాము. సో ఇంక ఇక్కడ అయితే తక్కువ ప్రైస్ నుంచి మంచి కంపెనీ షూస్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. స్కూల్ షూస్ డైలీ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నా సరే మంచివే తీసుకోవాలి. డీమార్ట్కి మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు షూస్ అవన్నీ కూడా వాళ్ళు సేల్ చేస్తూ ఉన్నారండి. చూశాను, టూ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ ఉన్నది. బట్ క్వాలిటీ అదంతా కూడా సోసోగా అయితే ఉన్నదండి. ఏదో రేటు తక్కువ ఉందని చెప్పేసి తీసేసుకున్నాం అనుకోండి, అది ఒక నెల లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఊడిపోతాయి. మళ్ళీ ఆ కుట్టించడానికే బోల్డంత డబ్బులు అయితే అడుగుతూ ఉన్నారు. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎందుకు అని ఇంకా నేనైతే కంపెనీవే తీసుకుంటూ ఉంటాను ఎవ్రీ ఇయర్ కూడాని. లాస్ట్ ఇయర్ తీసుకున్న షూస్ కూడా చాలా బాగుంటాయండి. బట్ ఏంటంటే నైన్కి అది ఎదిగే పిల్ల కాబట్టి కాలు సైజు కూడా పెద్దది అయిపోతూ ఉంటుంది కదా. సో ఆ షూస్ అవన్నీ కూడా మంచిగా ఉన్నా సరే మళ్ళీ కొత్త షూస్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. మొత్తానికి ఇలా స్ట్రాప్స్తో ఉండే షూస్ అవన్నీ కూడా ఇంకా ఇదైతే తీసుకున్నామండి. ఇంకా షూస్ కానీ చెప్పల్స్ కానీ ఏది వేసుకున్నా సరే, ఏది పర్చేస్ చేసినా సరే ఒకటికి రెండు మూడు సార్లు నడిచి చూస్తే ఆ కంఫర్ట్ ఎలా ఉన్నది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. వన్స్ పర్చేస్ చేసేసామనుకోండి, అది కంఫర్ట్ లేకపోతే అసలు వాడే వాడం కదా. సో ఇంక ఇక్కడ షాప్లో ఉండేటప్పుడే ఇంకా చూసుకోమన్నా ఆయన అయితే వేశారు. ఈ షూ అయితే కొంచెం లూజ్గా అయితే ఉన్నది, నెక్స్ట్ సైజ్ అయితే ఇస్తానన్నారు. అండ్ ఈలోగా ఏంటంటే ఇంకా నేను కూడా డైలీగా బయటకు వెళ్ళడానికి చెప్పల్స్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పి అనిపించింది. సో ఇక్కడైతే సింపుల్గా ఈ ఫుట్వేర్ అయితే నచ్చిందండి. బ్లాక్లో ఇంకా వేసుకుని చూశాను. సో నచ్చింది, తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఫైనల్ బిల్లింగ్ వరకు మా హస్బెండ్ వెళ్ళిపోయారు. కానీ ఇంకా తర్వాత మళ్ళీ ఏంటంటే ఈ బ్లాక్ తీసేసి సేమ్ ఇదే మోడల్లో గ్రే కలర్ అయితే ఉన్నదండి. సో గ్రే కలర్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా దీని కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది మొత్తానికి. ఇంకా నా ఇంకా స్కూల్ షూస్, నా యొక్క చెప్పల్స్, అలాగే నా ఇంకా కి ఇప్పుడు తను స్కేటింగ్కి వెళ్తుంది కదా, సాక్సెస్ అవన్నీ కూడా ఇంకా తీసేసుకున్నాం అనమాట. మొత్తానికి మా షాపింగ్ అయిపోయింది. స్కూల్ షాక్స్లు అవన్నీ కూడా స్కూల్లోనే ఇస్తూ ఉంటారండి. సో
సాక్సులు స్కూల్వి స్కూల్లోనే పర్చేస్ చేసేసామన్నమాట. అవి అయితే బయట దొరకవు, స్కూల్లోనే తీసుకోవాలి. అండ్ ఇంకా అలాగా షాపింగ్ అయిపోయిన తర్వాత ఏసురావు నగర్లోనే ఇంకా కమ్యూనిటీ హాల్ ఉంటుందండి. అక్కడ ఇక్కడ మూరి మిక్సర్ బండి అయితే ఉంటుందన్నమాట. సో నయనికాకి ఇదైతే చాలా చాలా ఇష్టము. సో ఎప్పుడు వచ్చినా సరే చాలా రష్గా అయితే ఉంటుంది ఈ యొక్క షాప్ అయితే. ఈ మధ్యన ఎప్పుడు వచ్చినా సరే ఈ షాప్ క్లోజ్ చేసేసి ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళు తయారు చేసే వాళ్ళు కూడా మామూలు చదువుకునే పిల్లలండి. సో పార్ట్ టైం కిందన ఈవినింగ్ ఇలా స్నాక్స్ అవన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారనమాట. ఈ మధ్యన ఏవో ఎగ్జామ్స్ ఉండడం మూలన బండి అనేది పెట్టడం లేదంట. సో ఈ ఏసురావు నగర్లోనే కమ్యూనిటీ హాల్ దగ్గర ఇక్కడ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అనేది three hundred sixty five days continue అవుతూనే ఉంటుందండి. ఒకటి తీసేసిన తర్వాత ఇంకోటి పెట్టేస్తూ ఉంటారు ఎగ్జిబిషన్ అనేది. సో ఇంకా ఆ ఎగ్జిబిషన్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. సో మీలో ఎంతమందికి ఈ మిక్సర్ ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఇది మామూలుగా అయితే మంచిదేనండి, హెల్దీ. ఇందులో మనకి మూరీలు, టమాటో, ఆనియన్స్, కొత్తిమీర, పల్లీలు ఇలాంటివే కదా, హెల్దీ ఆప్షనే కాబట్టి. సో అప్పుడప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు అయితే తింటూ ఉంటాము. సో నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా నయనిక, నేను, అలాగే మా హస్బెండ్ ముగ్గురం కూడా ఇంకా తీసుకుని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సో ఈ మా ముగ్గురికి ఈ మూడు పొట్లాలు రావడానికి అయితే నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టేసిందండి. ఇంకా ఏదైనా సరే చాలా రోజులు అయింది కదా, వెయిట్ చేసి అయినా సరే తిందామని చెప్పి మొత్తానికి ఇంకా మిక్సర్ అయితే ఎంజాయ్ చేసేసాము. అండ్ దాని తర్వాత ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ సమ్మర్ వచ్చిందనుకోండి, సమ్మర్ అనే కాదు, ఆయనకి ఎప్పుడు చల్ల చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది, తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా మేము అటువైపే వెళ్తూ ఉంటే క్లాసిక్ ఈ మధ్యన ఈ క్లాసిక్ ఐస్ క్రీమ్ షాప్ అనేది రెనోవేషన్ అయితే చేశారండి. సో ఇంక రెనోవేషన్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. ఇంకా సమ్మర్లో ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా చాలామంది జ్యూసెస్ తాగుతూ తింటూ ఉంటారు కదా. సో ఇంక మా హస్బెండ్ కూడా తినాలనిపించి ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చారు. నాకైతే ఐస్ క్రీమ్స్, డ్రింకులు అవన్నీ కూడా అస్సలు ఇష్టం ఉండదండి. డ్రింక్ ఏమో అప్పుడప్పుడు అన్న తాగుతాను కానీ ఐస్ క్రీమ్ అయితే ఈవెన్ ఫంక్షన్స్ టైంలో పెట్టినా సరే నేనైతే అసలు తీసన్నా తీసుకోను. సో ఇంక మా హస్బెండ్ అయితే ఏవో త్రీ వెరైటీస్తో ఏవో ఉండే ఏదో ఐస్ క్రీమ్ ఉన్నదంట, అదైతే తీసుకున్నారు. అండ్ నయనకాకి ఏంటంటే చాకో చిప్స్ ఐస్ క్రీమ్ కావాలంటే దానికి ఆ ఐస్ క్రీమ్ అయితే ఇంకా తీసుకున్నది. సో అదండి మొత్తానికి ఇంకా నయనిక స్కూల్కి సంబంధించిన షాపింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఐస్ క్రీమ్ అదంతా కూడా తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట. సో వీడియో నచ్చితే like and subscribe. Thanks for watching friends. Love you all. Take care. Bye.